హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. సో ఈ సండే మా ఏరియాలో బోనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఈ రోజే మేము ఈ సండేనే బోనాలు అయితే చేసుకుంటాము. ఈ ఇయర్ అయితే మేము మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయాము. బట్ నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ ఈ ఇయర్ అయితే మేము వెళ్ళలేకపోయాము. అందుకోసమనే కొంచెం నాకైతే బాధగానే అనిపించింది వెళ్ళలేకపోయాను అని చెప్పేసి. చూద్దాం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. I hope అంతా మంచి జరిగి అనుకున్నవన్నీ జరిగి మంచిగా నెక్స్ట్ ఇయర్ మంచిగా అందరం కలిసి చేసుకోవాలని అనుకుంటున్నాము. అండ్ ఫైనల్గా బొట్లన్నీ పెట్టేశాను. మా కింద వేప చెట్టు ఉంది అండ్ మా పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర మామిడాకు అన్నీ తీసుకొని వచ్చాను అనమాట. తీసుకొని వచ్చి ఇంకా నేనైతే గుమ్మానికి అయితే కట్టేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గానైతే వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి, మళ్ళీ రష్ ఎక్కువ ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా గుమ్మానికి అయితే కట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే పూజనైతే స్టార్ట్ చేశాను. ఇంట్లో దీపం పెట్టేశాను, ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసి నేనైతే బోనం అయితే చేయట్లేదు, ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళు చేస్తారు కదా. నేను ఓన్లీ అమ్మవారికి బెల్లం శాఖ మాత్రమే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ చేస్తారు కదా, ఇంకా మళ్ళీ నేను ఎందుకు సపరేట్గా అని చెప్పేసి నేనైతే చేయలేదు. జస్ట్ ఓన్లీ అమ్మవారికి బెల్లం శాఖనైతే తీసుకొని వెళ్ళాను అనమాట. సో ముందుగానైతే మంచిగా చెంబుకి ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసి అందులో వాటర్ ఇంకా బెల్లం యాడ్ చేసి ఇంకా వేపాకులను కూడా అందులో వేసాను. వేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా శారీ అండ్ జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓవరాల్గానైతే నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇంకా టెంపుల్కి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాను. మీరు కూడా నాతో పాటు టెంపుల్కి వచ్చేయండి. అండ్ అమ్మవారికి కొబ్బరికాయ ఇంకా అమ్మవారికి బెల్లం శాఖ ఇవన్నీ తీసుకొని అయితే నేనైతే వెళ్ళాను. పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇంకా ఆంటీతో పాటు నేనైతే గుడికి అయితే వెళ్ళాను అనమాట. సో వాళ్ళ బోనం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే టెంపుల్కి వెళ్ళాము. అప్పటికే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, కొంచెం ఎక్కువగానే పడింది అన్నమాట. ఇంకా ఆంటీకి కొంచెం కాలు నొప్పి ఉండే, అందుకోసమనే మెల్లగా నడుచుకుంటూ వస్తున్నారు. యాక్చువల్గానైతే ఆంటీ ఉన్న సిచ్యువేషన్కి అయితే అసలు బయటికి రావద్దు, ఇంకా అమ్మవారి బోనాలు కదా అని చెప్పేసి ఆంటీ ఎంత పెయిన్ ఉన్నా కూడా ఆ పెయిన్ని కాలు నొప్పిని కూడా పక్కన పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే బోనం ఎక్కేయడానికి అయితే ఇంకా వచ్చేస్తున్నారు వచ్చేసారనమాట. ఇంకా నేను ఆంటీ ఇద్దరం కలిసి అమ్మవారికి బోనం ఎక్కిచ్చేసి అమ్మవారికి కళ్ళు సాక ఇవి రెండు అమ్మవారికి వేసేసి అండ్ కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ మీకోసం కూడా మొక్కుకున్నాను ఈ ఇయర్ అందరికీ మంచి జరగాలని చెప్పేసి. సో ఇది ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. బాయ్.